తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగనే ఈ బుధవారపు బైబిల్ తరగతికి విచ్చేసిన మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ బుధవారపు బైబిల్ తరగతిని మనం ప్రార్థన ద్వారా ప్రారంభం చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమికిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, ఈ బుధవారపు బైబిల్ తరగతిలో మమ్మలను ప్రభువా మరి ప్రవేశపెట్టి ఓ తండ్రి, మరి కొద్ది సమయము మీ వాక్యమును వినడానికి సిద్ధపడినటువంటి మీ బిడ్డలమైన మమ్మల్ని దీవించండి. ఇంతవరకు పాటల్లో మీరు నడిపించారు నాయన. వాక్య సందేశమును వివరించి చెప్పలేనటువంటి నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకొని మాట్లాడుచున్న మాటలు ఇవి నీ మాటలుగా తీసుకొని దీనిలో ఉన్నటువంటి భావాన్ని అర్థాన్ని గ్రహించి సందేశాన్ని వివరణాత్మకంగా వివరించగలిగే జ్ఞానాన్ని మీరు దయచేయమని యేసు అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో ఆన్లైన్లోకి వచ్చి ఈ మాటలు వినడానికి ఎందరైతే మరి ఆసక్తిని కలిగి ఈ యొక్క సందేశాన్ని గురించి ఉన్నారో, ఈ సందేశం ద్వారా మరి దేవుడు మీతో మాట్లాడాలని నేను కూడా ఆశపడుతూ ఉన్నాను. సరే, ఈ దినం చెప్పబోయేటువంటి సందేశము అన్య భాషల వలన ప్రయోజనము అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేయబోతూ ఉన్నాను. The purpose of tongues అంటే మొదటి శతాబ్దములో ఉన్నటువంటి సంఘము, అపోస్తుల ద్వారా ప్రారంభింపబడినటువంటి సంఘం ఏదైతే ఉన్నదో ఆ సంఘములో ఉన్నటువంటి అపోస్తులకు, మొదటి శతాబ్దములో ఉన్నటువంటి అపోస్తులకు భాషలు మాట్లాడేటువంటి వరాన్ని పరిశుద్ధాత్ముడు వారికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని చేత వారు ఆ వరాన్ని పొందుకున్నటువంటి వారిగా మనము మొదట గ్రహించాలి. కాబట్టి అన్య భాష అంటే ఇది వరకు వారు ఎప్పుడు కూడా నేర్చుకున్నది కాదు. అన్య భాష అనగా వారు నేర్చుకున్నది కాదు, పరాయి భాష. సో అన్య భాషలతో మాట్లాడడం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది భాష అని పిలువబడడం చేత ఖచ్చితంగా ఒకవేళ మనం నేర్చుకోకపోయినా, ఆ అర్థాన్ని మనం గమనించలేకపోయినా, ఆ అర్థాన్ని గమనించేవారు ఉన్నారు కాబట్టి అది భాష అయింది. అన్య భాష అని ఎందుకు అన్నాము అంటే అది మనది కాని భాష కాబట్టి అది అన్య భాష, పరాయి భాష అని కూడా మనం అనవచ్చు. కాబట్టి ఆ భాషను అర్థము చేసుకున్నవారు ఉన్నట్లయితేనే అది అన్య భాషగా మనం చెప్పవచ్చు. అంతేగాని ఏదో ఒక శబ్దము చేసి అది భాష అనడం అనేటువంటిది అంతకు మించినటువంటి అవివేకం మరొకటి లేదు అని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం మనం చూడగలిగినప్పుడు ఈ అన్య భాషలు మాట్లాడేటువంటి సందర్భము ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని బట్టే ఈ రోజున క్రైస్తవ సమాజంలో అన్య భాషల మీద రకరకాలైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటంటే అన్య భాషలు అనేటువంటివి ఎందుకు ఇవ్వబడినవి అనే సంగతి తెలియక ఈ రోజుకి నేటికి కూడా అన్య భాషల పేరుతో జరుగుతున్నటువంటి గందరగోళానికి మరి మనము సమాధానము చెప్పలేని పరిస్థితులు దాపురిస్తూ ఉన్నాయి. ఎంతగా వాక్యాన్ని బట్టి మనం చెప్తున్నప్పటికీ కూడా అలాంటి వాటి నుంచి బయటకు రాలేని ప్రజలు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటంటే వాక్యమును కలిపి చెరిపేటటువంటి వారు ఉన్నంత కాలము ఈ వాక్యం యొక్క అర్థాన్ని, భావాన్ని గ్రహించలేని స్థితిలోనికి వెళ్ళడం అనేటువంటిది ఒక సర్వసాధారణమైన విషయమే. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ అన్య భాషలు మాట్లాడుతూ ఉన్నారు అపోస్తులు. అయితే అక్కడ ఏం జరుగుతుంది అంటే అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి యూదులు, వివిధ దేశాల నుండి వచ్చినటువంటి యూదులు అందరూ కూడా పెంతెకోస్తు పండుగ ఆచరించడానికి యెరూషలేముకు వచ్చారు. వచ్చినటువంటి యూదులు అందరూ కూడా అన్య భాషలతో మాట్లాడుతున్నటువంటి అపోస్తుల వైపు చూస్తూ వారు అనుకుంటున్నటువంటి మాట ఏంటో 2వ అధ్యాయము 8వ వచనం కనుక మనం చూడగలిగితే ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. చూడండి, అక్కడ మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాట్లాడుట మనం వినుచున్నామే, ఇదేమి అంటే మాట్లాడుతున్నారు అన్య భాషలు మంచిదే, కానీ ఆ మాట్లాడుతున్న భాషలు యూదులు అనుకుంటున్నారు మనలో ప్రతివాడు కూడా తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాట్లాడుతూ ఉన్నారు, అది మనం వింటూ ఉన్నాము అని చెప్తున్నారు. అది ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే వారి మీదకి వచ్చి ఉన్నాడో, ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్ముడు వీరికి అన్య భాషలు మాట్లాడేటువంటి వరాన్ని ఎప్పుడైతే వారికి ఇవ్వబడిందో, వారు మాట్లాడుతున్నటువంటి ఆ భాష ఏదైతే ఉన్నదో అక్కడ ఉన్నటువంటి వివిధ దేశాల నుండి వచ్చినటువంటి యూదులు చెప్పుకున్న మాట ఏంటంటే, మనము ప్రతివాడు కూడా, మనలో ప్రతివాడు కూడా తాను పుట్టిన దేశపు భాషతో వారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఖచ్చితంగా దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యూదులు 16-17 దేశాల నుండి వచ్చినటువంటి యూదులందరూ కూడా చెప్పే మాట ఏంటంటే, మన దేశపు భాషతో వారు మాట్లాడుతున్నారు. ఇంకా కింద వచనంకి వచ్చేస్తే అంత మాత్రమే కాదు, 11వ వచనంలో చివరి లైన్లో ఉంది, వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకున్నది. మాట్లాడమే కాదండి, ఏం జరుగుతుందంటే ఆయా భాషలలో ఉన్న వారికి అందరికీ కూడా అర్థమైపోతుంది. దేవుని గొప్ప కార్యాలను కూడా వారు వారికి అర్థమయ్యే భాషల్లో మాట్లాడడాన్ని, వారు వివరించడాన్ని వింటున్నాము అని కూడా వారు ఆశ్చర్యపోతూ చెప్పుకున్న సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే, అన్య భాషలు అనేటువంటివి ఏమైతే ఉన్నావో వారు యూదులయ్యుండి కూడా, గలిలయులయ్యుండి కూడా, ఇంచుమించు 16-17 దేశాల నుండి వచ్చినటువంటి యూదులకు అర్థమయ్యే వారి వారి భాషల్లో వారు మాట్లాడుతూ ఉన్నారు. అందువల్లనే అది అన్య భాషలుగా చెప్పబడి ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎందుకు మొదటి శతాబ్ద సంఘానికి అనుగ్రహింపబడినటువంటి ఈ భాషలు అనేటువంటిది ఏ ప్రయోజనం నిమిత్తము దేవుడు అన్య భాషలు మాట్లాడేటువంటి ఆ వరాన్ని సంఘానికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో కూడా ఈరోజు కొన్ని ప్రయోజనాలు మనం తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. ఆ ప్రయోజనాల సంగతి మనకు తెలిస్తే ఈ గందరగోళ పరిస్థితి నుంచి మనం విడుదల అవుతాం. లేకపోతే దేవుడు ఎందుకు అన్య భాషలు మాట్లాడేటువంటి వరాన్ని మొదటి శతాబ్దపు సంఘానికి ఎందుకు ఇచ్చాడు, దానివల్ల ప్రయోజనం ఏమిటి అనే విషయం అర్థమైన రోజున ఖచ్చితంగా దాని వెనుక ఉన్నటువంటి అర్థము మనకు అర్థమవుతుంది. మూడు ప్రయోజనాలను మనం చూడగలుగుతాం. ఏమిటి అంటే, అన్య భాషలు ఎందుకు ఇచ్చాడు, కారణం ఏమిటంటే ఆ వరాన్ని ఇవ్వాల్సినటువంటి కారణం ఏంటంటే, కొన్ని రకాల ప్రయోజనాలను ఉద్దేశించి దేవుడు అన్య భాషలు అనేటువంటి మొదటి శతాబ్దపు సంఘంలో ఉన్నటువంటి వారికి ఇచ్చినట్టుగా మనం చూస్తాం. తర్వాత ఆ ప్రయోజనాలు నెరవేర్చబడిన తర్వాత ఇక భాషలతో పని లేదు. కాబట్టి ఆ ప్రయోజనం ఎప్పుడైతే నెరవేరిపోయిందో ఆ వరము కూడా నిలిచిపోయింది. మొదటి ప్రయోజనం ఏమిటంటే, అన్య భాషలు మొదటి శతాబ్దంలో నెరవేర్చినటువంటి ప్రయోజనం ఏంటంటే అదొక సూచిక క్రియ. ఒక్కసారి మనం చూస్తే మార్కు సువార్త 16వ అధ్యాయము 17వ వచనం.
మార్కు సువార్త 16వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూస్తే, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఇక కింద ఉంటుంది, కొత్త భాషలు మాటలాడుదురు. సూచక క్రియ, కొత్త భాషలు మాట్లాడడము అనేటువంటిది ఒక సూచక క్రియగా, మొదటి ప్రయోజనంగా ఒక సూచక అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని ఆనాటి సమాజము మెస్సియగా, క్రీస్తుగా అంగీకరించడానికి భాషలు మాట్లాడటం అనేటువంటిది పరిశుద్ధాత్ముడు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే అది ఒక సూచక క్రియగా ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడింది. సూచక క్రియ అది. సో ఆ సూచక క్రియ ద్వారా ఆ క్రొత్త భాషలు మాట్లాడడము అనేటువంటిది ఒక సూచక క్రియ. ఆ ఉద్దేశంతో, ఆ ప్రయోజనం కోరి దేవుడు వారికి ఆ వరాన్ని ఇచ్చాడు. అదొక సూచక క్రియ అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మార్కు సువార్త 16వ అధ్యాయము 20 వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభువు వారికి సహకారుడై ఉండి వెన్నుగంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. అది ఇలాంటి సూచక్రియలు, అన్య భాషలు మాట్లాడడము అనేటువంటి ఒక సూచక క్రియ అంటే ఆత్మలు రక్షించడానికి ఇది ప్రయోజనకరము. ఆనాడున్నటువంటి సమాజములో ఈ వరము ఏదైతే ఉన్నదో ఇది ఒక సూచిక క్రియలాగా పనిచేసింది వారికి. ఆత్మలు సంపాదించే విషయంలో ఒక ప్రయోజనకరంగా మారింది. ఎందుకంటే నేటి వల్లే వారి దగ్గర గ్రంథము లేదు కదా, పరిశుద్ధ గ్రంథము లేదు కదా, స్థిరమైనటువంటి వాక్యము వారి చేతిలో లేదు కదా. అందువలన వాక్యమును స్థిరపరచడం కోసమే సూచక్రియలు చేశాడు. ఆ సూచక్రియలో వన్ ఆఫ్ the సూచక్రియ ఏంటంటే భాషలు మాట్లాడడము అనేటువంటిది కూడా ఒక సూచక్రియ. కాబట్టి హెబ్రీ పత్రికలో అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని కూడా మనం చూడగలిగితే, అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మల వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చిచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. వాక్యం అనేటువంటిది ఆ విధముగా దృఢపరచబడింది. సూచక క్రియల చేత, అద్భుతాల చేత, మహత్కార్యాల చేత వాక్యము మొదట దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేత, అద్భుతములు చేయడము చేత, పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేత ఈ వాక్యము దృఢపరచబడెను అని అపొస్తలుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. సో వాక్యమును స్థిరపరచడం కోసము దేవుడు చేసినటువంటి తన చిత్తానుసారమైనటువంటి ఒక సూచక క్రియగా అన్య భాషలు లేదా క్రొత్త భాషలు మాట్లాడడం అనేది దాన్ని కూడా మనం తీసుకోవాల్సిన వారం. అది ఆదిమ సంఘములో అంటే క్రైస్తవ్యము అనేటువంటిది దేవుని వలన కలిగినదని ఇతరులు నమ్మడానికి అన్య భాషలు మొదలైనటువంటివన్నీ కూడా ఈ సూచనగా ఇవ్వబడ్డాయి. ప్రారంభ సంఘములో క్రైస్తవ్యం అనేటువంటిది దేవుని వలన ప్రారంభమైంది, ఇది దేవుని చేత కలిగినది అని ఇతరులు నమ్మడానికి ఈ అన్య భాషలు అనేటువంటివి దేవుడు ఒక సూచక క్రియగా ఇవ్వబడినట్లుగా మనం చూస్తున్నాం. సూచనగా ఇవ్వబడింది. అదొక ప్రయోజనాన్ని దేవుడు ఆశించి అన్య భాషలు మాట్లాడేటువంటి వరాన్ని ఇవ్వడము జరిగింది. దేవుని వలన క్రైస్తవ్యము అనేటువంటిది వచ్చినది అనే సంగతి తెలియబడాలి అంటే ఇలాంటి సూచనలు ఉంటేనే నాటి సమాజము నమ్ముతుంది. నేడు సంపూర్ణమైనటువంటి గ్రంథం మన చేతిలో ఉన్నప్పటికీ కూడా ఇంకా నమ్మని వారు, విశ్వసించిన వారు ఎంతో మంది ఉన్నారు. ఆనాటి సమాజంలో ఇలాంటి స్థిరమైన వాక్యము లేదు కదా, గ్రంథస్థము చేయబడినటువంటి విధముగా వాక్యము వారి మధ్య లేదు కదా. అందువలన ఇలాంటి వాటిని ఆత్మల సంపాదన నిమిత్తము దేవుడే తన చిత్తానుసారముగా అద్భుతాలు, మహత్కార్యాలు, ఇలాంటి సూచక్రియలు, కొత్త భాషలు మాట్లాడడం అనేటువంటి వాటి ద్వారా నాటి సమాజంలో ఆత్మలను సంపాదించడానికి దేవుడి యొక్క వరముగా అన్య భాషలను ఇవ్వడం జరిగింది. ఆ ప్రయోజనం కొరకే అన్య భాషలు. ఉదాహరణకి మనం చూస్తే మరొక విషయాన్ని మనం గ్రంథాన్ని మనం పరిశీలన చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం గ్రంథాన్ని తెరిచి 22వ వచనాన్ని కూడా చూడవలసిందిగా కోరుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 22వ వచనం.
14వ అధ్యాయము 22వ వచనం. కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచకమై ఉన్నది. అర్థమైందండి? అంటే ఒకడు ఇదివరలో ఎన్నడూ నేర్చుకొనని వేరే భాషతో మాట్లాడుతూ ఉంటే అది అవిశ్వాసులకు ఒక సూచనగా ఉండాలి అని దేవుడు కోరాడు. అది ఇది వరకు ఎన్నడూ మాట్లాడలేని భాషలు మాట్లాడుతూ ఉంటే అవిశ్వాసులకు ఎలా ఉంటుంది? అవిశ్వాసులు విశ్వాసులుగా అవ్వాలి అంటే ఇలాంటి సూచనలు ఉంటేనే కదా అవిశ్వాసులు విశ్వాసులుగా తయారవుతారు. అరే వీడు ఎలా మాట్లాడగలుగుతున్నాడు మన భాష కాని భాషను, ఇదేదో దేవుని శక్తి వల్లనే మాట్లాడుతున్నాడు, ఎప్పుడు నేర్చుకున్నవాడు కదా కదా ఈ భాష అని ఇలాంటి వాటిని బట్టి అవిశ్వాసులు దేవుని యొద్దకు రాబట్టబడతారు. అంతేనే అది విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచనగా అని వాక్యం చెప్తుంది. అవిశ్వాసులకే, విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచకమై ఉన్నది. భాషలు అనేటువంటిది అవిశ్వాసులకే సూచకములై ఉన్నది. అంటే అవిశ్వాసులను విశ్వాసులుగా మార్చడానికి ఇలాంటి సూచనలు జరిగితే వారు మార్చబడతారు. అందువలన భాషలు అనేటువంటివి విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచకమై ఉన్నది అని వాక్యం చెప్తాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు సంఘములో అద్భుతమైన రీతిలో పనిచేయుచున్నాడు అని చెప్పుకోవడం కోసము అన్య భాషలు ఆ రోజున ఆనాటి సమాజములో అద్భుతమైనటువంటి బహిరంగ ప్రదర్శనగా ఉండేవి మాట. భాషలు వారి భాష కాకుండా వేరే భాషలో వారు మాట్లాడుతూ ఉంటే, రే వీడు చూస్తే ఫలానా భాష సంబంధించిన వాడు కదా, వీడు ఎప్పుడు ఈ భాష నేర్చుకున్నవాడు కూడా కాదు, అయినా మాట్లాడుతున్నాడు అంటే ఇది ఒక దైవశక్తి వీరికి తోడుగా ఉంటేనే కానీ ఇలాంటి పనులు చేయలేరు కదా అని అవిశ్వాసులు కూడా దేవుణ్ణి వెంబడించడానికి ఇవి సూచకములుగా ఇవ్వబడ్డాయి. భాషలు విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి అనే మాటలో అర్థాన్ని కూడా మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, అవిశ్వాసులు అంతకుముందు ఎన్నడూ ఎరగనటువంటి భాషలు ఎప్పుడైతే మరి మాట్లాడడాన్ని వారు చూస్తూ ఉన్నారో వారు విశ్వాసులుగా మార్చబడుతూ ఉండడాన్ని బట్టి కూడా అలాంటి ప్రయోజనాన్ని ఆశించే నాటి మొదటి శతాబ్దములో అన్య భాషలు మాట్లాడేటువంటి వరాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. కాబట్టి విశ్వాసులైన వారితో దేవుడు ఉన్నాడు అని నిరూపించడానికి అవిశ్వాసులకు అన్య భాషలు ఒక సూచికమై ఉన్నవి అనే సంగతి కూడా మనం అర్థం. ఇది మొదటి ప్రయోజనం. ఇక రెండవ ప్రయోజనం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, భాషలు ఏ ప్రయోజనాన్ని ఆశించి మొదటి శతాబ్దములో ఇవ్వబడ్డాయంటే, సంఘము క్షేమాభివృద్ధి నొందడానికి, సంఘము క్షేమాభివృద్ధి కలగజేయడం కోసం భాషలు ఇవ్వబడ్డాయి. ఒకసారి మనం ఇదే అధ్యాయంలో ఈ విషయాన్ని మనం ఆలోచించేద్దాం. కొరింథీ రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీ రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూద్దాం. భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలగజేసుకొనును గాని. అంటే భాషతో మాట్లాడము అనేటువంటిది తనకే క్షేమాభివృద్ధి కలగజేసుకుంటుంది. ఎందుకు ఈ మాట రాయబడింది అంటే, వాళ్ళ భాషతో మాట్లాడేవాడు ఆ భాషకు సంబంధించిన అనువాదకుడు అక్కడ లేకపోయినట్లయితే ఆ భాష వలన ఎవరికి ప్రయోజనము? వానికే కదా ప్రయోజనం, ఎవరికి ఇంక ప్రయోజనం లేదు కదా. భాషతో మాట్లాడేవాడు తనకే క్షేమాభివృద్ధి కలగజేసుకుంటున్నాడు అంటే దాని అర్థం ఏమిటంటే, దానికి అనువాదకుడు లేనప్పుడు అది ఎవరికి ప్రయోజనకరంగా ఉంటుంది? వానికే కదా. భాష మాట్లాడేవానికి ఒకవేళ ప్రయోజనమేమో తప్ప అనువాదకుడు ఉంటే అప్పుడు ప్రయోజనకరం ఉంటుంది. కాబట్టి దేవుడి ద్వారా ఈ భాషలు అనేటువంటివి కూడా ఎందుకు ఇవ్వబడిందంటే సంఘము క్షేమాభివృద్ధి కలగజేయడం కోసమే భాషలు ఇవ్వబడ్డాయి అనే విషయము మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడి ద్వారా ఒకడు వేరే భాషతో మాట్లాడుతూ ఉన్నాడు అనుకోండి, దాని అర్థాన్ని చెప్పేవాడు ఉన్నప్పుడు ఇతరులందరికీ అది ప్రయోజనకరంగా ఉంటుంది. లేకపోతే ఆ భాష మాట్లాడేవానికే అది దానికి వల్ల ప్రయోజనం తప్ప మిగిలిన వారు ఎవరికి ప్రయోజనం ఉండదు. అందుకనే ఒకవేళ ఆ భావార్థాన్ని చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు భాషతో మాట్లాడడం వచ్చినా ఆ భావార్థము చెప్పలేని వాడు లేనప్పుడు, అక్కడ ఆ భాషకు అర్థము చెప్పలేని వాడు లేనప్పుడు ఆ భాష వచ్చిన వాడు సైతము మౌనముగానే ఉండమని వాక్యం చెప్తాం. కాబట్టి దేవుని ఆలోచించేయండి ఒకసారి. ఇదే 14వ అధ్యాయంలోనే 28వ వచనం మనం చూద్దాం. మొదటి పత్రిక 14వ అధ్యాయం 28వ వచనం. భాషతో 27 చూద్దాం. భాషతో ఎవడైనాను మాట్లాడితే ఇద్దరు అవసరమైన యెడల ముగ్గురికి మించకుండా వంతులు చొప్పున మాట్లాడవలెను, ఒకడు అర్థము చెప్పవలెను.
అర్థము చెప్పువాడు లేని ఎడల అతడు సంఘములో మౌనముగా ఉండవలెను గాని తనతోనూ దేవునితోనూ మాట్లాడుకొనవచ్చు. చూసారండి, వాళ్ళ అన్య భాషలు అని ఈ రోజున చేస్తున్నటువంటి పనికి దేవుని వాక్యానికి ఎంత దూరముగా ఉన్నారో చూడండి. వారందరూ ఎంత సుదూరంలో ఉన్నారు వారు. నువ్వు భాషలు మాట్లాడుతున్నావు అంటే దాని అర్థాన్ని చెప్పగలిగేవారు ఉన్నప్పుడే నువ్వు మాట్లాడాలి, లేకపోతే నువ్వు సంఘములో మౌనంగా ఉండమని వాక్యం చెప్తా ఉంటే మరి ఎలాగున భాషల పేరుతో, అన్య భాషల పేరుతో ఈరోజున సమాజంలో ఎలాగ జరుగుతా ఉన్నదో మనం కనులారా చూస్తున్నాం. ఏమన్నా అంటే వారు ఏమంటారంటే మా సేవకులకు భాషలు మాట్లాడే వరం ఉంది అంటారు. ఏమైనా ఆ భాషలో ఏమైనా అర్థం ఉన్నదా అంటే ఏమి అర్థం లేదు. మాట్లాడేవారు అయినా కొన్ని అర్థం చెప్పగలరంటే వారు కూడా మాకు తెలియదు, ఆ సమయంలో ఏదో జరిగిపోతుంది, మాకు పరిశుద్ధాత్ముడు రావడం వలన మేము మాట్లాడేది ఏదో మాకు కూడా తెలియదు, ఆ సమయంలో ఏం మాట్లాడుతున్నామో మాకు కూడా అర్థం కాదు. అది భాష ఎలాగవుతుంది? మాట్లాడేవాడైనా కనీసం అర్థము చెప్పగలగాలి కదా. భాషతో మాట్లాడేవాడే లేకపోతే, అర్థము చెప్పేవాడే లేకపోతే, భాషకు అర్థం చెప్పేవాడే లేకపోతే సంఘములో మౌనంగా ఉండమని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ఏమంటారా, అక్కడ అనువాదకుడు ఉన్నట్లయితే ఆ సంఘానికి క్షేమము. ఇది రెండవ ప్రయోజనం. అన్య భాషలు మాట్లాడడం వలన అంటే అపోస్తులకు ఎందుకు ఆ అన్య భాషలు మాట్లాడేటువంటి అవకాశం ఎందుకు ఇచ్చాడంటే, సర్వసృష్టికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. మరి సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించాలంటే మరి వారి అన్య భాషలు రాకపోతే వారు ఎలా సువార్తను ప్రకటించగలరు ప్రారంభ శతాబ్దంలో? అందువలన వారు చెప్పుచున్నటువంటి మాటలు, దేవుని అద్భుత కార్యాలు ఇతరులు అర్థము చేసుకోవాలంటే వారికి అన్య భాషలు మాట్లాడేటువంటి వరం ఉన్నప్పుడే ఇతరులు అర్థం చేసుకోగలుగుతారు. ఇది రెండవ ప్రయోజనం. మొదటి ప్రయోజనం ఏమిటంటే, అన్య భాషలు అనేటువంటిది నాడున్నటువంటి అవిశ్వాసులను విశ్వాసులుగా చేయడం కోసము దేవుడు ఒక సూచక క్రియగా అన్య భాషను ఇచ్చాడు. అది మొదటి ప్రయోజనం. రెండవ ప్రయోజనం ఏంటంటే, అన్య భాషలు మాట్లాడడం వలన సంఘము క్షేమాభివృద్ధి నొందుతుంది. ఏ భాషలోనైనా కూడా దేవుని కార్యాలను, అద్భుత కార్యాలను వివరించేటప్పుడు అక్కడ అనువాదకుడు ఉండకపోతే మౌనముగా ఉండాల్సిందే. వివరించగలిగే అర్థం ఉన్నప్పుడే వారు సంఘములో మాట్లాడాలి, సంఘములో వారు మౌనంగా ఉండాలి. సో అలా వారు భాషలో వచ్చిన వారు మాట్లాడడం ద్వారా సంఘము క్షేమాభివృద్ధి నొందుతుంది. పై వచనాలు మనం చూస్తాం, ఇంకా ఘోరమైన మాట మాట్లాడతాడు అక్కడ. ఏమనంటే, ఒకవేళ ఎవడైనా అలాంటి అర్థం కాని మాటలు మాట్లాడుతూ ఉంటే ఎలాంటి మాటలు మరి వెర్రివారుగా ఉన్నట్లుగా చూస్తాం. చూడండి ఒకసారి 23వ వచనంలో చూస్తే, సంఘమంతయు ఏకముగా కూడి అందరూ భాషలతో మాట్లాడుచుండగా ఉపదేశం పొందని వారైనను అవిశ్వాసులైనను లోపలికి వచ్చిన యెడల వీరు వెర్రి మాట్లాడుతున్నారు అనుకుందరు కదా. అయితే అందరూ ప్రవచించుండగా అవిశ్వాసులైనను ఉపదేశం పొందని వాడైనను లోపలికి వచ్చిన యెడల అందరి బోధ వలన తాను పాపిని గ్రహించి అందరి వలన విమర్శింపబడును. అది కాబట్టి దేవుని బిడ్డలారా, భాషలు అనేటువంటిది ఆ వివరణ అర్థమైనప్పుడే కదా వారు ఏం మాట్లాడుతున్నారో చెప్పేవారు ఉన్నప్పుడు అందరికీ ప్రయోజనకరంగా ఉంటుంది. అనువాదకుడు ఉండడం ద్వారా ప్రయోజనకరంగా ఉంటుంది. అనువాదకుడు లేనప్పుడు మౌనంగానే ఉండమని వాక్యం చెప్తుంది. కానీ దేవుని బిడ్డలారా, ఆలోచించేయండి. ఇలాంటి సంగతులు తెలియక చాలామంది మరి అన్య భాషల పేరుతో ఆ వరము ఉన్నది అని చెప్పి అనేకులను మోసగిస్తూ సమస్త జనులను శిష్యు అంటే ఏమైనా వారు ఎక్కువ ఎక్కుస్తూ.